అమ్మాయిలు అబ్బాయిల్లాగే అబ్బాయిల్లాగా ఎలాగైతే కోరికలు ఉన్నాయో, అబ్బాయిలు ఎలాగైతే హస్తప్రయోగం చేసుకుంటారో, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అబ్బాయిలు అయితే ఎలా చేసుకుంటారో అమ్మాయిలు కూడా హస్తప్రయోగం చేసుకుంటున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి ఆ టైంలో వాళ్ళ ప్లెజర్ రావడం కోసం కానీ, వాళ్ళ కోరికలు తగ్గించుకోవడం కోసం కానీ వాళ్ళు అలా చేయాలి. ఎందుకంటే అలా చేసినప్పుడే మనకు స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైనా మీరు ఆలోచించండి, అటు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ సెక్స్ గురించి కోరికలు ఉండి ఆ టైంలో సెక్స్ చేయలేకపోతే మైండ్ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఆ టైంలో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారే, మా ఫ్రెండ్స్ బాగానే ఎంజాయ్ చేస్తున్నారే, వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అని ఆ వాళ్ళ గురించి కంపారిజన్ స్టార్ట్ అవుతాయి. సో అప్పుడు ఏమవుతుంది అంటే ఎవరితో ఒకరితో సెక్స్ చేయాలి ఇప్పుడు అని ఆ సెక్స్ పార్ట్నర్ కోసం వెతుక్కుంటూ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే చాలా యాప్స్, దాని గురించి కొన్ని వెబ్సైట్స్ కూడా ఇమ్మీడియట్గా పార్ట్నర్ని వెతుక్కోవడానికి వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఎంతవరకు ఇది సేఫ్ మనకు తెలీదు. కానీ ఆ టైంలో మాస్టర్బేషన్ చేసుకొని ఆ స్వయం తృప్తి రావడం వల్ల ఈ ఆలోచనలు అనేది పక్కదారి పట్టకుండా మనకు హెల్ప్ చేస్తాయి. సో అమ్మాయిల్లో కూడా రెండోది అవేర్నెస్ పెరిగిపోయింది. ఒక టైంలో సెక్షువల్ అవేర్నెస్ అనేది చాలా తక్కువ. ఇప్పుడు మనకు అటు ఇంటర్నెట్ కానీ మొబైల్స్ కానీ మనకు ఈజీగా అవైలబుల్ ఉండడం వల్ల ఆడవాళ్ళలో కూడా అసలు సెక్స్కి అంటే ఓన్లీ సెక్స్ చేస్తేనే తృప్తి వస్తుందా, లేదా సెల్ఫ్గానే వాళ్ళు సెల్ఫ్ మాస్టర్బేషన్ వల్ల కూడా సేమ్ ఆర్గజమ్స్ ఆర్గజం వస్తుందా లేదా అనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి కనీసం మనసు పక్కదారి పట్టకుండా వాళ్ళు మాస్టర్బేషన్ చేసుకుంటున్నారు. సో దీనివల్ల ఎటువంటి తప్పు లేదు. సో ఇంకొకటి ఏంటంటే ఇది అమ్మాయిలే కాదు, పెళ్ళైన ఆడవాళ్ళకు కూడా ఇదే వర్తిస్తుంది. ఎందుకంటే ఒకవేళ మీ మ్యారేజ్ లైఫ్ సరిగా లేదు, ఒకవేళ మీ సెక్షువల్ లైఫ్ సరిగా లేదు కాబట్టి మీ హస్బెండ్కి ఏదైనా ప్రాబ్లం ఉంది, లేకపోతే ఒకవేళ మీకు సాటిస్ఫాక్షన్ లేనప్పుడు మనసు పక్కదారి పట్టకుండా మాస్టర్బేషన్ చేసుకోవడం అనేది చాలా వరకు యూస్ఫుల్. మేము కూడా పేషెంట్స్కి ఎవరికైతే పేషెంట్స్కి సివియర్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉంటుందో వాళ్ళకు కూడా చెప్తాం, మీ వైఫ్కి ఈ ఆర్టిఫిషియల్గా టాయ్స్ ఉన్నాయి, ఆ టాయ్స్ తీసుకెళ్ళి అలవాటు చేయండి. ఎందుకంటే సెల్ఫ్ మాస్టర్బేషన్ వల్ల వాళ్ళకు సెల్ఫ్ ప్రెషర్ వస్తుంది కాబట్టి మనసు ఉన్నది అలా ఉంటే బాగుండేది, ఇలా ఉంటే బాగుండేది అనే థాట్స్ రావు. సో అది మీ సెక్స్ లైఫ్కి, మీ ఫ్యామిలీ లైఫ్కి రెండిటికి మంచిది. అలాగే తెలియకుండా ఎవరితోనో సెక్స్ చేయడము, ఆ టైంలో సెక్స్ చేయాలనిపించడము, ఎవరితోనో కలవడము, వాళ్ళ వల్ల ఏదైనా డిసీజెస్ రావడము, ఇవన్నీ కూడా వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే బయట వాళ్ళతో సెక్స్ చేయడం కన్నా మాస్టర్బేషన్ చేసుకోవడమే మంచిది. అంటే తెలియని వాళ్ళతో. ఒకవేళ మీకు ఆల్రెడీ పెళ్ళయ్యి లేకపోతే బాయ్ ఫ్రెండ్ ఉండి వాళ్ళతో చేయడం అనేది వేరు. తెలియని వాళ్ళతో, కొత్త వాళ్ళతో రిస్క్ తీసుకొని చేయడం కన్నా మాస్టర్బేట్ చేసుకోవడం చాలా చాలా బెటర్.